Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక రాజ్ కళాకృతి అనే పేరు బదులు కళావతి అని చెప్పి ఇక మెయిల్ టైప్ చేస్తూ రాస్తూ ఉంటాడు. అది చూసిన ఇందిరాదేవి, ఒరేయ్ రాజ్, ఏం చేస్తున్నావురా నా మనవడా, నీకు ఇంతవరకు కళాకృతి స్పెల్లింగే మర్చిపోయావా, లేదంటే నీ మనసులో ఉన్న పేరే రాసావా అని చెప్పి అడగగానే ఒక్కసారిగా కళావతి ఇండస్ట్రీ అని చెప్పి చదివి దెబ్బకి షాక్ అయిపోతాడు. ఇక కవర్ చేస్తూ అది నానమ్మ అని ఇక అంటూ ఉంటే, నాకు తెలుసురా మనవడా, నీ మనసులో ఉన్నదే ఆ పేపర్ మీద పెట్టావు, నువ్వైనా ఏం చేస్తావు, నీ మనసుని అణగదొక్కుంటూ నీ భార్యని తీసుకురాకుండా ఎన్ని రోజులు ఇలా ఉంటావో నేను చూస్తానులే. సరే సరే, ఇప్పుడు ఇందులో రాస్తే రాసావు, రేపొద్దున్న అవార్డు ఫంక్షన్లో కూడా కళాకృతి కళాకృతి కంపెనీకి బదులు కళావతి అని చెప్పి చెప్పేస్తే చూడ్డానికి అందరూ కూడా ఇక నీ మొహం చూసి నవ్వుతారు అని చెప్పి ఇక నవ్వుకుంటూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇందిరాదేవి. కానీ ఒక్కసారిగా రాజ్, ఏంటి ఈ కళ ఈ కళావతి అంతగా నన్ను డిస్టర్బ్ చేస్తుంది, ప్రతిసారి ఏదో ఒక విధంగా వచ్చి గొడవ పెట్టుకున్నట్టు ఇక నా దగ్గర వచ్చి మాయమైపోతుంది, ఇప్పుడేమో ఏకంగా నా మనసులో తిష్ట వేసుకొని కూర్చుంది. ఏది ఏమైనా ఇక్కడ రాజ్ అస్సలు తగ్గనే తగ్గడు, ఎంతైనా నేనేమీ తప్పు చేయలేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమని కూడా అనలేదు, అలాంటప్పుడు కళావతి ఇంటికి రావాలి అని చెప్పి ఇక రాజ్ మొత్తానికైతే ఏదో విధంగా ఇక స్పెల్లింగ్ చూసి చూసి మరీ కలంకృతి అని చెప్పి రాసి పెడతాడు. ఇక మెయిల్ కూడా పంపించేస్తాడు. ఇక ఇక్కడ చూస్తే కావ్య పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. ఇక ఆఫీస్లో వాళ్ళు ఖచ్చితంగా మంచి డిజైన్స్ గీసి తీసుకురమ్మన్నారు, ఖచ్చితంగా టెన్ లోపలే వెళ్ళాలి ఆఫీస్కి. ఇక నా ఆలోచనలేవో ఏవేవో అయిపోతున్నాయి, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పి కళ్ళు మూసుకొని ఇక బాగా సిన్సియర్గా డిజైన్స్ అయితే గీయడం చేస్తుంది. ఇక అది చూస్తూ, చూడయ్యా నీ కూతురు ఏదో పౌరుషంగా నేను ఆ ఇంటికి వెళ్ళను, నాకు ఆ ఇంటికి సంబంధం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది, కానీ దాని ఆలోచన ఇలా ఉంది అని చెప్పి ఇక కావ్య గీసిన పేపర్ని చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఇక సీత సారీ ఇక కనకం కనకం వాళ్ళ ఆయన ఇద్దరు కూడా. ఇక వెంటనే కృష్ణమూర్తి, కావ్య మనసు నిండా అల్లుడు గారు ఉన్నారు, ఖచ్చితంగా అల్లుడు గారు మనసు నిండా కూడా మన కావ్య ఉండుండొచ్చు, వీళ్ళిద్దరూ ఖచ్చితంగా కలుస్తారు కనకం అని చెప్పి ఇక అనుకుంటారు. ఇక ఇంకా ఇలా ఉండగా స్వప్న కావ్యకి కాల్ చేస్తుంది. ఏ కావ్య ఎలా ఉన్నావే అని చెప్పి అడగగానే, నేను బాగానే ఉన్నానక్క, నువ్వెలా ఉన్నావు అనగానే, నేను ఎలా ఉంటానే, నేను బాగానే ఉన్నాను. ఇదిగో నా అత్త నా భర్త వాళ్ళిద్దరూ కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నారే, వాళ్ళిద్దరి గురించి ఇంట్లో ఈరోజే విషయం అంతా తెలిసింది అనగానే కావ్య ఏం మాట్లాడుతున్నావక్క అనగానే, అవునే కావ్య, ఇంట్లో అందరూ కూడా నువ్వు చేసిన విషయం గురించి అందరూ నిన్ను తలుచుకున్నారు. ఖచ్చితంగా కావ్య కరెక్ట్గానే చెప్పింది. రాహుల్ లాంటివాడు ఆఫీసులో ఉంటే ఆఫీస్ ఎప్పటికైనా మూత పడిపోతుంది అన్నమాట ఖాయమని అందరూ నిన్ను తలుచుకుంటున్నారు. నా బ నా మొగుడు కంత్రిగాడు పన్నెండు కోట్లకి ఎసరు పెట్టాడు. ఆ అమ్మ కొడుకులు ఇద్దరు కూడా పన్నెండు కోట్లు నొక్కేశారే కావ్య. ఈ విషయం తెలిసి రాజ్ ఇంకా చాలా ఫీల్ అవుతున్నాడు. ముఖ్యంగా మంచి డిజైనర్ కోసం వెతుకుతున్నాడే. అసలు మన కంపెనీ చాలా వరకు కింద వరకు వచ్చేసిందంట. రాజ్ కళ్ళల్లో ఏడుపు ఒక్కటే తక్కువ, కానీ పైకి మాత్రం చాలా టీవీగా దర్జాగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఇక నువ్వు ఇంటికి వస్తే బాగుంటుంది అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు, నేను ఆఫీస్ విషయంలో బయటకు రాలేదు. నా భర్త మనసులో నేను లేను అన్న మాట విని నేను బయటకు వచ్చాను. అంతేగాని ఇప్పుడు నేను ఏమీ చేయలేనక్క. కానీ ఒకటి మాత్రం నిజం, ఆ ఇంటికి ఎప్పుడూ కూడా ఎసరు పెట్టేది ఆ రుద్రాని అలాగే రాహులే. ఆ సంగతి వీళ్ళు ఎప్పుడు తెలుసుకుంటారో ఏమో అని చెప్పి కావ్య అంటుంది. అవునే నువ్వు చెప్పింది కరెక్టే, కానీ వాళ్ళందరికీ కూడా అందరూ కూడా మంచి వాళ్ళే, ఒక్క నా అత్త తప్ప. మా అత్త గురించి ఇంట్లో ఎంత గొడవలు అవుతున్నా కూడా ఇక ఎవరు ఏమీ చేయలేకపోతున్నారు. ఒక్క నువ్వొక్కదానివే ఈ ఇంటికి వస్తే ఖచ్చితంగా ఆఫీస్ అయితే ఒక దారిని పడుతుంది అని చెప్పి బ్రతిమలాడుతుంది స్వప్న. చూడక్క, నేను ఆ ఇంటికి అడుగు పెట్టలేను. ఆ ఇంటితో నాకు బంధం ఉన్నమాట నిజమే. అలా అని చెప్పి ఇప్పుడు నేను ఏ మొహం పెట్టుకొని ఆ ఇంటికి రమ్మంటావు అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఏంటమ్మా కావ్య అనగానే ఇక విషయం చెప్తుంది. ఇక వెంటనే ఇందిర ఇక కనకం అయితే నేను చెప్పాను కదయ్యా, ఖచ్చితంగా కావ్య విలువ తెలుస్తుందని, కావ్య ఏ తప్పు చేయలేదని అల్లుడు గారికి కూడా తెలుసు. కానీ ఆయనకి ఎక్కడో ఏదో అహం అడ్డుపడుతుంది. ఆ అహం వల్లే ఇంటికి వచ్చినా కూడా తిన్నగా తీసుకొని వెళ్తాను అనకుండా ఏదో అడ్డగోళంగా మాట్లాడాడు. అంతా తెలిసిన నువ్వు కూడా బెట్టు చేస్తే ఎలాగే? ఆ ఇంట్లో ఇక ఆ రుద్రాణి గారు ఆ రాహుల్ ఇద్దరు కూడా రణరంగం సృష్టిస్తున్నారని స్వప్న చెప్పినా కూడా నువ్వు ఆ ఇంటిని బాగు చేసే పని లేదా నీకు అని చెప్పి ఇక కనకం అనగానే, అమ్మా నేను ఆ ఇంటికి వెళ్ళనని చెప్పాను, నేను నా పని చేసుకోనివ్వండి, నేను డిజైన్స్ గీసి రేపు పొద్దున్న ఆఫీస్కి తీసుకెళ్ళాలి అని చెప్పి ఇక చాలా సిన్సియర్గా డిజైన్స్ అయితే వేస్తుంది కావ్య.
ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అయితే రాజ్ ఇక గబా గబా ఇక ఫైల్స్ అన్నీ సర్దుకొని ఇక కిందకి దిగుతూ ఉండగా అపర్ణ దేవుడు మందిరం దగ్గర దండం పెట్టుకుంటూ నా కొడుకు కోడలు ఇద్దరు ఒకటవ్వాలి, నా కోడల్ని నా కొడుకు ఇంటికి తీసుకురావాలి స్వామి అని చెప్పి ఇక కళ్ళు తిరిగి పడిపోబోతుంటే మమ్మీ మమ్మీ అని చెప్పి రాజ్ వెళ్ళి తీసుకొని వస్తాడు. తీసుకొని వచ్చి ఏంటి మమ్మీ నీకు ఏ పని చేయొద్దంటే నువ్వు మళ్ళా వర్క్ చేసి ఏదో ఒకటి చేస్తూనే ఉంటావా అనగానే చాలు ఊరుకోరా, దేవుడికి దండం పెట్టుకున్నంత మాత్రానే ఏమవుతుంది, అయినా నా కోడల్ని తీసుకురమ్మంటే నా కోడల్ని తేకుండా నువ్వు ఒంటరిగా ఉంటున్నావు, అంతా నీ మూలంగానే. నా ఆరోగ్యం కుదిరిపడాలంటే ఎక్కడి నుంచి కుదిరిపడుతుంది? నా కోడల్ని నన్ను దూరం చేశావు, ఈ ఇంటిలోంచి నా కోడలు వెళ్ళిపోయినప్పటి నుంచి నా ఆరోగ్యం పూర్తిగా కుంటిపడిపోయింది అని చెప్పి ఇక అపర్ణ అంటూ ఉండగా ఇందిరాదేవి వస్తుంది. అపర్ణ ఏదో ఒక రోజు ఖచ్చితంగా కావ్యని ఇంటికి తీసుకొని వస్తాడు రాజ్. వాడి మనసు నిండా కూడా కావ్య ఉంది, కానీ వాడు పైకి అలా కటువుగా కనిపిస్తున్నాడు. ఏదో రోజు వాడికి బుద్ధి రావటం ఖాయం, కావ్యం తీసుకొని ఇంటికి రావటం ఖాయం అని చెప్పి అంటూ ఉండగా అపర్ణ సంతోషపడుతూ ఉంటుంది. ఇక వెంటనే అక్కడికి వస్తుంది. ఇక మొత్తానికైతే రుద్రాణి, ఏంటి నా మేనల్లుణ్ణి తక్కువ అంచనా వేస్తున్నారా? ఆ కావ్యని ఏ రోజు ఇంటికి తీసుకొని రాడు నా మేనల్లుడు, ఎందుకంటే వాడేం తప్పు చేశాడు? వాడు ఏ తప్పు చేయలేదు. వాడి తల్లి గురించి వాడి తాపత్రయం అంతా కూడా పడుతున్నాడు. అది మీకు తప్పని ఎలా అనిపిస్తుందమ్మా అనగానే నోరు మూయి రుద్రాణి, ఉన్నది కోరంతది కొండంత చేసి మాట్లాడతావు. కావ్య వాడి భార్య, నువ్వు భర్త భార్య భర్త లేకుండా పుట్టింట్లో ఉన్నట్టుగానే ఇక రాజ్ కూడా భార్యను వదిలేసి ఒంటరిగా ఉండిపోవాలని చూస్తున్నావా? వాళ్ళకి పెళ్ళయి ఏడాది అయ్యింది, వాళ్ళిద్దరి బంధం అన్యోన్యం అన్నీ చూసే మాట్లాడుతున్నావా? ఏదో ఇద్దరు భార్యాభర్తల మధ్య ఏదో ఒక చిన్న మాట వల్ల అపార్థమైంది, దాని మూలంగానే కావ్యని పూర్తిగా వాడు భర్త కాకుండా పోతాడా? ఇక భార్య భార్యాభర్తల బంధమే తెగిపోతుందా? చాలు, ఇంకెప్పుడు కూడా ఇలా మాట్లాడకు అని చెప్పి ఇక రుద్రానికి గడ్డి పెడుతుంది ఇందిరాదేవి. ఇక ఇక్కడ చూస్తే కావ్య మనసంతా కూడా ఇక రాజ్ వైపు నుంచి మళ్ళుతున్నా కూడా మళ్ళా నార్మల్ పొజిషన్కి వచ్చి కా ఇక డిజైన్స్ అన్నీ తీసుకొని ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆటో షేరింగ్ ఆటో ఎక్కడం వల్ల కొంచెం లేటు పడుతుంది. ఇక ఇక్కడ చూస్తే అనామిక, సామంత్, ఇక మేనేజర్ ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈరోజు లాస్ట్ డేట్, ఇక ఈరోజు ఖచ్చితంగా కావ్య ఇచ్చిన డిజైన్స్ తీసుకొని వెళ్ళి మన కంపెనీకే మొదటి స్థానం వచ్చేలాగా చేస్తాను, అందరి ముందు మన కంపెనీ అవార్డు అవార్డు ఇక గెలిచేలాగా చేస్తాను అని చెప్పి మురిసిపోతూ ఉంటాడు సామంత్. అయితే టైం చూస్తే హాఫ్ అన్ అవర్ దాటిపోతుంది. ఏంటి కావ్య ఇంకా రాలేదు?
కావ్యకి మన ప్లాన్ ఏమన్నా తెలిసిందా, లేదంటే కావాలనే హ్యాండ్ ఇచ్చిందా, అసలు కావ్య డిజైన్స్ తీసుకొని వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక, చూడు బేబీ, ఖచ్చితంగా కావ్య మాట అంటే మాట, మాట మీదే ఉండే మనుషుల్ని చాలా తక్కువ మందిని అరుదుగా చూస్తాము. అందులో కావ్య ఖచ్చితంగా కావ్య డిజైన్స్ వేసుకొని తీసుకొని వస్తుంది, నేను చెప్తున్నాను కదా అని చెప్పి, చూడు సామంత్, ఇప్పుడు తొందరపాటు పడకూడదు. ఒకవేళ లేటుగా వచ్చినా నువ్వు ఏమీ అనకుండా ఆ డిజైన్స్ తీసుకొని వెళ్ళాలి. అయినా ఇంతవరకు మనం ప్లాన్ చేసింది దేనికి? ఖచ్చితంగా రాజుని కింద పడేయాలనే కదా. ఆ కంపెనీని అందరూ కూడా ఇక ఏ ఆర్డరు రాకుండా మన ఆర్డర్స్ మనకే కంపెనీ ఆర్డర్స్ అన్నీ వచ్చేలాగా ఇప్పుడు చేశాము ఆ రాహుల్ రుద్రాని సహాయంతో. ఇంకా ఇంకా ఇప్పుడేంటి నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు, కావ్య డిజైన్స్ తీసుకుని వస్తుంది అని చెప్పి ఇక అంటూ ఉండగా కావ్య అప్పుడే క్యాబినెట్లోకి వస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఇక అనామిక అలాగే సామంత్ వాళ్ళిద్దరి మాటలు వింటుంది. ఇక ఒక్కసారిగా లోపలికి డోర్ తీసుకొని రాగానే ఇద్దరు కూడా తడబడిపోతారు. అనామిక వెంటనే కూడా ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఇక వెంటనే అలానే ఏదో పని మీద వచ్చినట్టుగా మాట్లాడాలని, అది సార్ నాకు ఇక్కడ ఏదైనా ఉద్యోగం ఉంటే ఇప్పిస్తారని వచ్చాను అని చెప్పి మాట మారుస్తూ ఉంటే కావ్యకి అంతా అర్థమవుతుంది. ఇక వెంటనే అక్కడ ఉన్న మేనేజర్, కావ్య ఇదేంటి నువ్వు హాఫ్ అన్ అవర్ లేటుగా వచ్చావు, నీ డిజైన్స్ అన్నీ ఇవ్వు అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా ఫైల్ లాగపోబోతుంటే, ఆగు, ఏంటి డిజైన్స్ ఇచ్చేది, డిజైన్స్ నేను ఇవ్వను అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు అనామిక అలాగే సామంత్. ఏంటి డిజైన్స్ ఇవ్వరా అని చెప్పి సామంత్ అనగానే, అవును నువ్వు సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీవి కాదు, నువ్వేంటి అనామికతో చేరి ఈ ఆఫీస్లో ఇక్కడేం పని మీకు అని చెప్పి కావ్య అనగానే ఇంక వెంటనే, ఏంటి కావ్యక్క ఈ ఆఫీసులో ఇక నువ్వే జాయిన్ అయ్యావు, ఈ ఆఫీసు మాదే, సరే కానీ డిజైన్స్ ఇవ్వు అనగానే, ఏంటి నన్ను నా వెనకాల చాలా పెద్ద కుట్రే చేసినట్టున్నారుగా, ఇది చిన్న కంపెనీ అని చెప్పి ఈ మేనేజర్ నా దగ్గర ఇక చాలా సైలెంట్గా కోరి కోరి ఉద్యోగం ఇస్తున్నప్పుడే ఎక్కడో ఏదో కొట్టింది, కానీ ఏదో అపోహలో మర్చిపోయాను. కానీ నీ మాటలు నీ మాటలు నేను విన్నాను. మీరిద్దరూ కలిసి రాహుల్ రుద్రానితో గూడు పుటాని పడి మొత్తానికైతే నన్ను అక్కడి నుంచి ఇక్కడికి రప్పించారనే సంగతి నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు ఇదంతా తెలుసు కూడా మీకు నేను డిజైన్స్ ఇస్తానని ఎలా అనుకుంటున్నారు అని చెప్పి కావ్య అంటుంది. ఇవ్వకపోతే చేతుల్లోంచి లాక్కొని మరీ ఇస్తాము అని చెప్పి సామంత్ రాగానే ఇక వెంటనే కావ్య చంప చెల్లు మన కొడుతుంది. నువ్వెవడ్రా నా చేతులు పట్టుకోవడానికి, చంపి పడేస్తా జాగ్రత్త, నా భర్త ఏమన్నా నీలాగా రోడ్డు సైడ్ ఉండేవాడు అనుకుంటున్నావా? Swaraj Swaraj group of company M D. నువ్వు నువ్వు మీరిద్దరూ కలిసి ఎంతమందితో ఎన్ని గూడు పుటానీలు చేసినా ఆ ఇంట్లో నుంచి నేను బయటకు అడుగు పెట్టినా నేను ఇచ్చే డిజైన్స్ మీకు కాదు, నేను ఇచ్చేది స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకే. మీరు ఈ కంపెనీలో కింద స్థానానికి పాతాళానికి పడిపోవాలి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి ఇక బయటకి ఫాస్ట్గా వచ్చేస్తుంది. ఒక్కసారిగా అనామికకి సామంత్కి ఏమీ అర్థం కాదు, ఫీజులు ఎగిరిపోతాయి. ఏయ్ ఏయ్ కావ్య అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఫాస్ట్ ఫాస్ట్గా బయటికి వచ్చేస్తుంది. బయటికి రాగానే ఇక సామంత్ అలాగే అనామిక ఇద్దరు కూడా ఏంటి బేబీ ఏంటి ఇలా వెళ్ళిపోతుంది, దాన్ని ఏం చేయాలి అనగానే ఇక వెంటనే అనామిక ఆగు సామంత్, దానికి ఒళ్ళంతా పొగరే, దాని పొగరు దగ్గర మనం ఖచ్చితంగా ఏమి చేయలేము, కాబట్టి ఇప్పుడు మనకు కావాల్సింది అది అక్కడికి చేరుకోకుండా ఉండటమే, కాబట్టి దాని ఆటోని ఒక్క డాష్ ఇస్తే చాలు అదే పరలోకాలకి పారిపోతుంది, ఇక ఆలస్యం చేయకూడదు పదండి అని చెప్పి వెంటనే సామంత్ అలాగే అనామిక ఇద్దరు కూడా కారు ఎక్కుతారు. ఇక కావ్య వెళ్తూ ఉంటుంది. అదే టైంలో కావ్య ఇక మొత్తానికైతే ఇక డిజైన్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసే వైపు ఆటోని పోనీమంటుంది. అటువైపుగా వెళ్తూ ఉంటే ఇంతలో రాజ్ ఇక గబా గబా కారులో బయలుదేరుతూ ఉంటాడు. కావ్య ఆటోలో రావటం, కావ్య ఆటోని ఒక్కసారిగా యాక్సిడెంట్ చేసి సైడ్ నుంచి అనామిక అలాగే ఇక సామంత్ వాళ్ళు కార్లు వెళ్ళిపోతుంది. రాజ్ ఇక రోడ్డు మీద యాక్సిడెంట్ అయింది ఎవరికబ్బా అని చెప్పి ఇక ఆగుతాడు. ఆగేసరికి కావ్య ఒక్కసారిగా కావ్యం చూసి కన్నీరు మున్నీరైపోతాడు రాజ్. కళావతి కళావతి అని చెప్పి ఇక చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ కూడా కారులోనే వదిలేసి కావ్యని పట్టుకొని ఇక హాస్పిటల్కి పరుగు పెడతాడు. ఇక కావ్య అయితే హాస్పిటల్కి వెళ్ళే వరకు కళ్ళు కూడా తెరవదు. కావ్యం చూసి బోరున ఏడుస్తాడు. ఏంటి కళావతి, నిన్ను ఎవరు గుద్దారు, అసలు నువ్వు ఎందుకు ఎక్కడికి వెళ్తున్నావు, అనవసరంగా కోరి ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు అని చెప్పి కా రాజ్ అయితే హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. కావ్యకి మెలకువ రాదు, ఎంతసేపటికి మెలకువ రాదు. రాజ్ ఇక కావ్యతో పాటు బయటే ఉండిపోతాడు. ఇక ఇక్కడ చూస్తే అందరూ కూడా ఆఫీస్లోకి అక్కడ ఇక డిజైన్స్ అందరూ అందరూ కంపెనీల వాళ్ళు డిజైన్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసేస్తూ ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే అనామిక సావంత్ ఇద్దరు కూడా హాయిఫై ఇచ్చుకొని చాలా మంచి పని చేశాం, ఇప్పుడు గనక రాజ్ అలాగే కావ్య వాళ్ళు అక్కడ చేరితే ఖచ్చితంగా మనం ఓడిపోయేవాళ్ళం. ఇప్పుడు అక్కడికి కనీసం రాజ్ సంబంధించిన డిజైన్స్ ఏమీ రావు కాబట్టి, కావ్య కూడా యాక్సిడెంట్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా మనకే వస్తుంది అవార్డ్ అని చెప్పి ఇద్దరు మురిసిపోతూ ఉంటారు. ఇక అందరూ అందరు ఫ్యాక్ట్ అందరూ ఆఫీస్లో వాళ్ళు, అందరు కంపెనీ పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు అందరూ కూడా ఇక హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు, ఎవరి పేరుని అనౌన్స్ చేస్తారా అని. ఇంకా కరెక్ట్గా పది నిమిషాలే ఉంటుంది. ఇక రాజ్ అయితే కావ్య కళ్ళు తెరవకుండా ఎక్కడికి వెళ్ళేది లేదని చెప్పి కావ్య దగ్గరే ఉండిపోతాడు. ఇక కావ్య మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటే ఇక డాక్టర్ వచ్చి కావ్యని చెక్ చేస్తుంది. కావ్య కళ్ళు తెరి తెరవడంతోనే ఏమండి ఏమండి అన్యాయం జరిగిపోతుంది, ఇక ఖచ్చితంగా కావాలని మన వెనకాల పెద్ద కుట్రే చేశారు. ఈ కుట్ర అంతటికీ చేసింది ఎవరో తెలుసా? Samanth group of company M D అయిన సామంత్, అలాగే తన గర్ల్ ఫ్రెండ్ అయిన అనామిక, వాళ్ళిద్దరూ కలిసి మిమ్మల్ని బిజినెస్లో కింద కిందకి పడదోయాలని చాలా పెద్ద ప్లాన్ వేశారు. నన్నే కావాలని ఏదో చిన్న కంపెనీలో వర్క్ ఇస్తున్నట్టు నా డిజైన్స్ అన్నీ తీసుకున్నారు. ఖచ్చితంగా మీరే అవార్డుకి అర్హులండి, మీరే గెలవాలి అని చెప్పి అనగానే, అయ్యో కళావతి, ఇప్పుడు నాకు అదేం అవసరం లేదు, నువ్వు నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు అంతే చాలు. అయినా నా డిజైన్స్ ఏమీ గొప్పగా లేవు, ఎంతైనా చెప్పుకోవాలి, నువ్వు వేసే డిజైన్స్కి ఇప్పుడు మేము ఏమిచ్చే డిజైనర్కి చాలా తేడా ఉంది, అందుకే ఇక నేను ఆశలు వదులుకున్నాను అనగానే, ఎందుకు మీరు వదులుకున్నారు? ఆశలు వదులుకోవాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మీరే గెలుస్తారు, వెళ్ళండి, వెళ్ళి అవార్డుతో రండి అని చెప్పి కావ్య అనగానే ఇక రాజ్ అయితే, ఎందుకు కళావతి నేను వెళ్ళలేను నిన్ను వదిలి అనగానే, నాకు ఏమీ అవ్వలేదు, కావాలంటే చూడండి నేను అంతా బాగానే ఉన్నాను, దయచేసి మీరు వెళ్ళండి అనగానే ఇక రాజ్ అయితే ఇక కావ్య చెప్పిందని బలవంతంగా కావ్య దగ్గర ఇక ఎవరో ఒకరు ఉండాలని కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. ఈ లోపల కళ్యాణ్ అప్పు వాళ్ళు హాస్పిటల్కి చేరుకుంటారు. రాజ్ అక్కడి నుంచి కారులో ఇక అక్కడికి బయలుదేరుతాడు. బయలుదేరగానే ఇక కరెక్ట్గా ఇంకొక రెండు నిమిషాలు వెళ్ళి సబ్మిట్ చేసే లోపలే క్లోజ్ చేస్తారు. రాజ్ అబ్బా షిట్ అనుకొని చాలా బాధపడుతూ ఇక బయటకు వస్తాడు. రాగానే ఇక అందరూ కూడా అమ్మయ్య, అనామిక సామంత్ ఇద్దరు కూడా మొత్తానికైతే ఆ రాజ్ ఇచ్చే డిజైన్స్ సబ్మిట్ చేసుకునే టైం మొత్తం కూడా అయిపోయింది. ఇంకేముంది, మొత్తానికి ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ కంపెనీలతో పోటా పోటీ పడలేదని అర్థమైపోయింది అని చెప్పి ఇక సామంత్ అలాగే అనామిక ఇద్దరు కూడా రాజ్ దగ్గరకు వచ్చి వచ్చి క్లాప్స్ కొట్టుకుంటూ, ఏంటి ఏంటి రాజ్, నువ్వు ఇచ్చే డిజైన్స్ కూడా తీసుకోలేరా? అంత చెత్తగా ఉండుంటాయి మీ డిజైన్స్. ఇంకా ఇప్పుడే ఆరంభమైంది, ఇక అంతం ఎంత ఘోరంగా ఉంటుందో ఊహించు. నువ్వు నీ భార్య మీరిద్దరు కూడా ఏమీ చేయలేరు. మా కంపెనీ అంచెలంచెలుగా ఎదిగిపోతూ ఉంటుంది, మీ కంపెనీ డౌన్ అయిపోతూ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఇంతలోనే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా శృతి అయితే సార్ సార్ అని చెప్పి దగ్గరకు వస్తుంది. శృతిని చూసి రాజ్ ఒక్కసారిగా ఏమైంది శృతి అనగానే వన్ మినిట్ సార్ వాటర్ తాగుతాను అని చెప్పి ఇక రొప్పుతూ వాటర్ తాగుతుంది శృతి అయితే. ఏమైంది చెప్పు శృతి అని చెప్పి రాజ్ అడుగుతూ ఉంటాడు. ఇంతలోనే ఇక మొత్తానికైతే డిజైన్స్ ఎవరికి నెంబర్ వన్ పొజిషన్ ఇవ్వాలో ఇంకా అక్కడ ఉన్న వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉంటారు. అందరూ ఈగల్గా మొత్తం ఇక వెయిట్ చేస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక పెద్దగా అనౌన్స్ వస్తుంది, Swaraj group of company number one పొజిషన్లో ఉందని, వాళ్ళ డిజైన్సే ఇక చాలా ట్రెండీగా ఉన్నాయని, ఇక వాళ్ళ డిజైన్స్ మూలంగానే వాళ్ళకి అవార్డు అందబోతుందని ఇక మొత్తానికైతే అనౌన్స్మెంట్ రాగానే రాజ్ షాక్ అయిపోతాడు. ఇక అనామిక అలాగే ఇక సామంత్ ఇద్దరు కూడా దెబ్బకి అలానే చూస్తూ ఉండిపోతారు. ఏమీ అర్థం కాదు రాజ్కైతే. ఇంతలో ఇక హాస్పిటల్లో కావ్యని చెక్ చేసి, మేడం మీరు తల్లి కాబోతున్నారు, మీకు చిన్న చిన్న దెబ్బలే అయ్యాయి, కానీ మీకు కడుపుతో ఉండడం వల్ల కళ్ళు తిరిగి మీరు పడిపోయారు, ఎక్కువ దానివల్లే ఇక మీరు కళ్ళు తెరవలేకపోయారు అని చెప్పి డాక్టర్ చెప్పడం కావ్య సంతోషంలో ఉబ్బి తబ్బిబ్బైపోతుంది. కళ్యాణ్ అప్పు ఇద్దరు కూడా ఇక వదిన కంగ్రాచులేషన్స్ వదిన, ఇక మొత్తానికైతే ఆ దేవుడు అన్నయ్య నిన్ను ఇద్దరిని కలిపేశాడనమాట, ఎవరైనా బుడతడు బయటకు రాగానే ఇక అమ్మా నాన్నని కలిపేశాడు అని చెప్పి కళ్యాణ్ అయితే మురిసిపోతాడు. ఇక వెంటనే కళ్యాణ్, నేను ఆ అక్కడికి రావాలనుకుంటున్నాను, దయచేసి మీ అన్నయ్య ఉన్న కంపెనీకి సంబంధించిన అనౌన్స్మెంట్ ఎక్కడైతే అవుతుందో అక్కడికి తీసుకెళ్ళవా అనగానే, వదిన ఏం మాట్లాడుతున్నావు అనగానే, ప్లీజ్ కళ్యాణ్ అక్కడికి వెళ్దామని చెప్పి ఇక కావ్య అలాగే అప్పు అప్పు కళ్యాణ్ ముగ్గురు కూడా వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక రాజ్ అయితే ఇక ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు శృతి, నువ్వు ఇక్కడికి వచ్చావు, ముందే నేను పంపించిందా ఇక డిజైన్ని పంపించావా అనగానే, లేదు లేదు సార్, నిజానికి కావ్య మేడం నాకు ఒక హాఫ్ అన్ అవర్ ముందు డిజైన్ని మెయిల్ చేశారు, ఈ డిజైన్ని అందరికీ కంటే ముందే ఇక నేను ఇక ఇచ్చేయడం జరిగింది, ఆ విషయం గురించే మీకు చెప్పడానికి వచ్చాను, ఇంత లోపల అనౌన్స్ అయింది, చాలా చాలా గ్రేట్గా వేశారు, ఆ డిజైన్స్ చూస్తే ఎవరైనా అవాక్కైపోవాల్సిందే సార్, మేడం కావ్య మేడం ఎప్పుడూ కూడా మన ఆఫీస్ గురించి బాగా ఆలోచిస్తారు అని చెప్పి ఇక శృతి అనే లోపలే కావ్య అలాగే కళ్యాణ్ అప్పు కూడా అక్కడికి వస్తారు.
రాజ్ కళ్ళమ్మట ఇక కన్నీళ్ళు ఆగవు. ఇక ఆ అనౌన్స్ చేస్తూ ఉంటే కావ్య వచ్చి, ఏమండి మీరు వెళ్ళి ఆ అవార్డు తీసుకోండి అనగానే, లేదు ఈ అవార్డు నీ మూలంగా వచ్చింది, ఖచ్చితంగా నువ్వు నేను ఇద్దరం తీసుకుందాం అని చెప్పి రాజ్ అనగానే, అన్నయ్య నీకు ఒక గుడ్ న్యూస్ అన్నయ్య అనగానే, ఏంటి అనగానే, వెళ్ళి అవార్డు తీసుకొని రా అన్నయ్య అప్పుడు చెప్తాను ఆ గుడ్ న్యూస్ అనగానే, ఏంటో చెప్పరా కళ్యాణ్ అనగానే, అయ్యో అన్నయ్య వెళ్ళి అవార్డు తీసుకోండి నేను చెప్తాను కదా అని చెప్పి అంటూ ఉండగా ఇక కళ్యాణ్ అలాగే అప్పు కూడా అక్కడికి రావడం చూస్తుంది అనామిక. అనామిక ఇక సీరియస్గా అప్పు దగ్గరికి వస్తుంది. వచ్చి, ఏంటి ఇక్కడ మీకేం పని, మొత్తానికైతే మీ ఇద్దరు కలిసి నన్ను మా కంపెనీని కిందికి లాగాలని ఆలోచిస్తున్నారని అర్థమైంది అనగానే, చూడు అనామిక, అసలు నీది ఒక కంపెనీయా? నీకు అసలు కంపెనీనే ఉందా? ఆ సామంత్ మా అన్నయ్య కంపెనీకి ఎన్నో రెట్లు కింద పాతాళానికి ఉండే ఈ సామంత్ కంపెనీలో నువ్వు జాయిన్ అయ్యి ఇక వాడితో తిరిగినంత మాత్రాన నువ్వు మా అన్నయ్యతో సమానమని నువ్వెలా అనుకుంటున్నావు? ఎప్పటికైనా నిజమే నెగ్గుతుంది, న్యాయమే గెలుస్తుంది. అది పర్సనల్ విషయంలో అవని కంపెనీల విషయంలో అవని నువ్వు చేసిన కుట్ర నీకే తిప్పికొట్టింది. ఇప్పుడు మా వదిన ఆ డిజైన్ వేసిన డిజైన్ మీకు రావాలని మీరు కుట్ర చేస్తే ఆ డిజైన్ ఎవరికి దక్కాలో వాళ్ళకే దక్కింది. ఇక నుంచైనా బుద్ధి తెచ్చుకొని బ్రతుకు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఈ లోపల అప్పు వచ్చి, ఏంటి కూచి ఇలాంటి అడ్డమైన వాళ్ళతో మాట్లాడాలా? మనం చాలా సంతోషంగా ఉన్నాం, మనం ఇలాంటి సంతోషంలో ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే మన సంతోషమే మొత్తం పోతుంది అనగానే అనామికకి మొహం కొట్టేసినట్టు అయిపోతుంది. సరే సరే రా పొట్టి అని చెప్పి కళ్యాణ్ అయితే అప్పు చేయి పట్టుకొని చాలా ప్రేమగా భుజం మీద చేయి వేసుకొని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక అప్పు కళ్యాణ్ని చూసి కుళ్ళి కృషించిపోతూ ఉంటుంది అనామిక. రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక అవార్డు తీసుకొని చాలా సంతోషంగా ఇక కావ్య రాజ్ అయితే కిందకి దిగడం జరుగుతుంది. ఇదంతా కూడా టీవీలో అనౌన్స్ వస్తూ ఉంటే అపర్ణాదేవి దెబ్బకి షాక్ అయిపోతుంది. అత్తయ్య గారు ఏం జరుగుతుంది? వినాయకుడు నా కొడుకుని కోడల్ని కలిపేశాడు, ఒకసారి చూడండి అత్తయ్య గారు అని చెప్పి అపర్ణ ఇక సంతోషంతో ఇందిరాదేవికి టీవీలో జరిగింది చూపించగానే దుగ్గిరాల కుటుంబం అంతా కూడా సంతోషపడుతుంది. నా కోడలు నా కోడలు మొత్తానికి నా కొడుకును గెలిపించింది, నా కొడుకు నా కోడలు ఒకటైపోయారు అని చెప్పి అంటూ ఉండగానే ఇక అవార్డు తీసుకొని రాజ్ కావ్య ఇద్దరు కూడా కారు దిగటం ఇక ఒక్కసారిగా గమనిస్తుంది. ఇక రుద్రాణి అయితే దెబ్బకి షాక్ అయిపోతుంది. కారు ఆగడ ఆగడంతోనే ఇదేంటి డైరెక్ట్గా టీవీ వాళ్ళతో సహా ఇంటికి వచ్చారు వీళ్ళు, ఏ రకంగా కావ్య ఇంటికి వచ్చింది అని చెప్పి అనుకోగానే ఇక కళ్యాణ్ అయితే పెద్దమ్మ పెద్దమ్మ వదిన వచ్చింది, హారతి తీసుకొని రండి పెద్దమ్మ అనగానే ఇక వెంటనే పరుగు పరుగున అపర్ణ వచ్చి కావ్య అని చెప్పి దగ్గరికి లాక్కుంటుంది. అత్తయ్య గారు అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా కళ్యాణ్ అయితే దుగ్గిరాల కుటుంబానికి ఒక పసి పిల్లల ఏడుపు త్వరలో రాబోతుంది అనగానే, ఏంట్రా కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అందరూ అడగగానే, ఇంకా మీకు అర్థం కాలేదా, ఇక కావ్య వదిన తల్లి కాబోతుంది, రాజ్ అన్నయ్య తండ్రి కాబోతున్నారు, అన్నయ్య మీ ఇద్దరు పేరెంట్స్ కాబోతున్నారు, కంగ్రాచులేషన్స్ అని చెప్పి చేతులు పట్టుకోగానే రాజ్ ఒక్కసారిగా అవార్డు పట్టుకొని పక్కన పెట్టి కావ్యని అమాంతంగా ఎత్తుకుంటాడు. దెబ్బకి ఇంట్లో అందరూ కూడా సంతోషంతో ఉప్పొంగిపోతుంటారు. ఒక్క రుద్రాని రాహుల్ తప్ప ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కావ్యని ఇక కుడికాలు పెట్టి లోపలికి రమ్మని అపర్ణ ఆహ్వానిస్తుంది. కావ్య కూడా ఇక రాజ్తో పాటు చక్కగా దుగ్గిరాల ఇంటికి చేరుకుంటుంది. రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.